పదహారు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు మంగళవారము పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము ఈరోజు, అలాగే చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి, ప్రయాణ వారసుల వివరాలు.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పదహారు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏంటి, అలాగే ఈరోజు పుట్టిన శిష్యుల యొక్క శాంతి వివరాలు మరియు ప్రయాణానికి వారసుల వివరాలు ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఈరోజు పదహారు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరము, చైత్రమాసం, వసంత ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం ఐదు నలభై తొమ్మిది ప్రారంభమవుతుంది. సూర్యుడు ఆరు పదిహేడుకి అస్తమిస్తాడు. ఈరోజు తుది శుక్ల అష్టమి మధ్యాహ్నం మూడు ముప్పై తొమ్మిది వరకు ఉంటుంది. నక్షత్రం ఈరోజు పుష్యమి నక్షత్రం పూర్తిగా ఉంటుంది. ఈరోజు ఇది యోగము ధృతి రాత్రి ఒకటి నలభై మధ్యాహ్నం మధ్యరాత్రి రెండు ఒంటి గంట నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. కరణము భవ మధ్యాహ్నం మూడు ముప్పై తొమ్మిది వరకు. శుభ సమయాలు ఏమీ లేవు ఈరోజు. రాహుకాలం మంగళవారం ఎప్పుడు కూడా మూడు నుంచి నాలుగున్నర వరకు, యమగండము తొమ్మిది నుంచి ఒకటిన్నర పదిన్నర తొమ్మిది నుంచి పదిన్నర వరకు ఉంటుంది. దుర్ముహూర్తము మంగళవారం రోజు ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు, తిరిగి రాత్రి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది ఈరోజు దుర్ముహూర్తం. వర్జం ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి నాలుగు ఎనిమిది వరకు. అమృత గడియలు శేషం ఈరోజు ఉదయం ఆరు నలభై ఐదు వరకు ఉంటాయి. అయితే దక్షిణ భారతదేశంలో చెన్నై, తమిళనాడు వాళ్ళు కానీ ఇంకా కేరళ వాళ్ళు కానీ ఈ దుర్ము ఈ రాహుకాలాన్ని యమగండాన్ని వాడతారు. మన తెలుగు రాష్ట్రాల్లో దుర్ముహూర్తము వర్జం వాడ పాటిస్తాం కాబట్టి వాటిని మాత్రమే చూసుకోవాలి. దుర్ముహూర్తం సమయం ఏదైనా బయటికి బయలుదేరాలంటే దుర్ముహూర్తం వర్జం కంటే ముందు కానీ వర్జం తర్వాత కానీ బయలుదేరడం మంచిది. దుర్ముహూర్త సమయంలో ఎలాంటి పనులు చేయకూడదు. ఇకపోతే ఈరోజు మంగళవారం కాబట్టి ధరణి గర్భ సంభూతం విద్యుత్ సమప్రభం కుమారం శక్తిస్తం తమ్మంగళం ప్రణవం అనే స్తోత్రాన్ని జపం చేసుకోండి ఇరవై ఏడు సార్లు. గురు కుజగ్రహ దోషాలు తొలుతాయి. అలాగే ఈరోజు నక్షత్రం పుష్యమి నక్షత్రం కాబట్టి నీలాంజన సభావాసం రవిత్రం మార్తండ సంభూతం తం నమాంశ అనే స్తోత్రాన్ని కానీ, గ్రహపీడ నవగ్రహ పీఠ స్తోత్రం అయిన సూర్యపుత్రో దీర్ఘ దీర్ఘదేహో విశాలాక్ష శ్రీప్రియ మందాచార ప్రసన్నాత్మ పీఠ హర్తమే శని స్తోత్రాన్ని కానీ పంతొమ్మిది సార్లు కానీ ఇరవై సార్లు జపం చేసుకుంటే శనిగ్రహ దోషాలు తొలగుతాయి. పుష్యమి నక్షత్రం, క్షిపణి నక్షత్రం చాలా పవర్ఫుల్ అయిన నక్షత్రం. ఈ ఈ నక్షత్రంలో సర్జరీలు చేసుకోవడానికి, ఆపరేషన్ చేయడానికి చాలా బాగుంటుంది.
పనులు కూడా చాలా ఫాస్ట్గా జరిగిపోతాయి ఈ నక్షత్రంలో. ఈరోజు ఎవరికైతే కుజదోషం ఉందో, సర్పదోషాలు ఉన్నాయో, అలాగే పెళ్ళిళ్ళు వివాహం కావడం లేదో, కోర్టు గొడవలు ఉన్నాయో, అనారోగ్య సమస్యలు ఉన్నాయో వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామికి ఒక ఆరు మంగళవారాలు కనుక మీరు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసుకుంటే మీకు మీకు ఉన్న సమస్యలు తొలగుతాయి. అలాగే ముఖ్యంగా కుజదోషం ఉండేవాళ్ళు మంగళచండీ స్తోత్రాన్ని ప్రతిరోజు పారాయణ చేసుకోవాలి, లేదా సుబ్రహ్మణ్య కరాళ స్తోత్రాన్ని మీరు పారాయణ చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే పుష్యమి నక్షత్రం కాబట్టి అశ్విని మఖ మూల నక్షత్రాలకు మిత్రతార అవుతుంది. భరణి పూర్వ ఫల్గుణి పూర్వాషాఢ నక్షత్రాలకు నైజం తార అవుతుంది, బాగాలేదు. అశ్విని మఖ అశ్విని మఖ మూల నక్షత్రాలకు మిత్రతార కాబట్టి బాగుంది. అలాగే కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రాలకు సాధన తార అవుతుంది కాబట్టి బాగుంది. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు శక్తార కాబట్టి బాగాలేదు. అలాగే మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు క్షేమతార కాబట్టి భూ సంబంధ విషయంలో వాహన కొనుగోలు కానీ చేసుకోవడానికి, ఫ్లాట్స్కు అడ్వాన్స్ ఇవ్వడానికి కానీ బాగుంటుంది. ఫ్లాట్లు పర్చేస్ చేసుకోవడానికి. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు సంపత్తార అవుతుంది. ధన విషయంలో ఏమైనా పనులు ఉంటే చేసుకోవచ్చు, బాగుంది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదు. అలాగే ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు పరమ తార అవుతుంది కాబట్టి బాగుంది. ఈ రకంగా ఈ తారాబలం ఉన్న నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే ఈరోజు కర్కాటకంలో పుష్యమి నక్షత్రం ఉంటుంది కాబట్టి వృషభ రాశికి కర్కాటకము, కన్య, మకర కుంభాలకు చంద్రబలం బాగుంది. తారబలం బాగకపోయినా చంద్రబలం బాగుంటే ఈ కుజగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని, శనిగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకొని చేసుకుంటే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. ఇక ఈరోజు పుట్టిన శిశువుల పుష్యమి నక్షత్రంలో పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు. ఈ పుష్యమి నక్షత్రంలో నాలుగు పాదాలు ఉంటాయి కాబట్టి నాలుగు పాదాలు ఒకటి మూడు పాదాలు జన్మించిన వారికి మేనమామకు దోషం ఉంటుంది. రెండు మూడు పాదాలు పెంచిన వాళ్ళకి పుత్రిక భర్తలకు జన్మైన తల్లిదండ్రులకు దోషం ఉంటుంది. ఇది ఈ దోషానికి కారణం హోమశాంతి, మహాన్యాస రుద్రాభిషేకము, నవగ్రహ జపశాంతి, అలాగే దానములు, గంధం చెక్క దానం చేయాల్సి ఉంటుంది. నాలుగో పాదంలో జన్మిస్తే ఎలాంటి దోషం లేదు, కానీ మిగతా పాదాలకు దోషం ఉంది కాబట్టి సామాన్య దోషం. ఆద్యంలో తండ్రి శిశువు యొక్క ముఖాన్ని మొత్తం రెండుసార్లు చూడాలి, తర్వాత డైరెక్ట్గా చూడాలి. ఇలాగా ఈ శా జపశాంతులు చేసుకుంటే ఈ దోషాలు తొలుగుతాయి, లేకపోతే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి తర్వాత కాలంలో. ఈ నక్షత్రంలో పుట్టిన వారు మంచి పురుషుడు, బలవంతుడు, మిక్కిలి కామం కలవాడు, స్థిరమైన బుద్ధి కలవాడు, పరిశుద్ధుడు, విద్యలేంత సమర్థుడు, ధైర్యం కొంచెం తక్కువ, పిరికితనం ఉంటుంది వీరికి. స్త్రీ పుట్టినచో ధార్మికురాలు, మంచి సౌందర్యవతి, దేవబ్రాహ్మణ భక్తి కలిగినది, ఐశ్వర్యతురాలు, అదృష్టరాలు అవుతారు. ఈ విధంగా. ఇకపోతే ఈరోజు ప్రయాణానికి వారసులను పరిశీలిస్తే ఈరోజు మంగళవారం కాబట్టి మంగళవారానికి తూర్పుకు ప్రయాణం ద్రవ్యలాభం, ధనలాభం ఉంటుంది. అలాగే ఉత్తరానికి ప్రయాణ వారసులు కాబట్టి ఉత్తరం వైపు ప్రయాణం చేయకూడదు. ఉత్తరం వైపు ప్రయాణం చేయాలంటే మీరు ముందుగా తూర్పు వైపు వెళ్ళి పనులు చేసుకొని ఆ తర్వాత ఉత్తరం వైపు పనులు చేసుకుంటే ఆ పనిలో సానుకూలత ఏర్పడుతుంది. ఈ విషయాన్ని గమనించగలరు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.